హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే ముగ్గు నేర్చుకుందాము. ఈ ముగ్గు 5 చుక్కల ముగ్గు. 5 చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క 3 వచ్చే వరకు అందరూ నేర్చుకోండి ముగ్గుని. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో చివరిలో మీకు సైడ్ బార్డర్ ముగ్గుని నేర్పిస్తాను. బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అందరూ వీడియోని పూర్తిగా చూసి ముగ్గులన్నీ నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.
ఇప్పుడు మనము సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ని నేర్పిస్తాను. మన ఛానల్లో ముగ్గులతో పాటు side designs కూడా ఉంటాయి. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.